Hi hi friends. అరే చిక్కులు అవుతున్నాయి నీకు. అరే ఇక్కడ చెప్పురా, ఇగో హాయ్ చెప్పురా Chinnu. ఇగో ఇగో ఎక్కడ పోతున్నావు, ఇటు రాను. అది ముట్టుకోవద్దు, అది ముట్టుకోవద్దు. అది వైర్ ఛార్జింగ్ పెట్టిన. నీ ట్యాబ్ తీసుకో, నీ ట్యాబ్ తీసుకో, ఆన్ చేసిస్తా. నీ ట్యాబ్ తీసుకో, తీసుకో, నీ ట్యాబ్ తీసుకో. అస్సలు వింటలేదు, మొండి మొండి తయారైంది మొండి. Chinnu Chinnu ఇగో ఇట్రా, ఇగో నా బంగారం. నేను ఇట్లా అనాలి, ఇగో నా బంగారం అనవా? మళ్ళీ దాని దగ్గరికి ఎందుకు పోయినావు? అది ముట్టుకోవద్దురా అబ్బాయి నువ్వు అట్లా. మనం వీడియో రికార్డ్ చేసుకుంటున్నాము, అట్లా ముట్టుకోవద్దురా. ఏయ్ అరే స్టూపిడ్ ఫెలో, అస్సలు వింటలేదు వీడియో రికార్డ్ చేద్దామంటే. Chinnu ఇక్కడ చూడు, ఇగో నీ ముక్కే, నీ నోస్ ఏది? నోస్ ఇది నోస్. నీకు ఐస్ ఏవి? ఐస్. ఎందుకు అట్లా గుద్దుతావు? ఇక్కడ ఒకసారి మీనా కట్ట మీద ఆడదాం. మీనా కట్ట మీనా సింగే సింగే సాంగ్. అక్కడ చూడు ఒకసారి, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూపి. ఎట్లా నవ్వాలి, ఎట్లా నవ్వాలి? అమ్మో అమ్మో ఏం కావాలి బిడ్డ? అబ్బో ఇట్లా ఇగో ఇట్లనా? ఎట్లా? నా బంగారు, నా బంగారు. ఇక ఐస్ నోస్ చెప్పాలి, ఇప్పుడు చేయొద్దు. ఎక్కడికి ఎక్కడికి? ఇటు చూడు, ఇగో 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 Chinnu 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 ఇగో ఇక్కడ చూడు, ఇగో మళ్ళీ ఒకసారి హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను. నీ సబ్స్క్రైబర్స్ చెప్పు ఒకసారి హాయ్ చెప్పు. Chinnu Chinnu అస్సలు వింటలే, మొండి మొండి తయారైంది, బాగా మొండి. ఏం చేస్తున్నారు దొంగలు? దొంగలు, అరే దొంగలు ఏం చేస్తున్నారు రా దొంగలు? Chinnu నీకు చాక్లెట్ ఇయ్య నేను ఇట్లా చేస్తే. Chinnu chocolate ఇయ్య Chinnu. నేను Chinnu నేను దాక్కుంటున్నా. ఎక్కడ దొంగలు ఎక్కడనే? గప్ చూప్ గప్ చూప్ గప్ చూప్.
కాదు, అట్లా కాదు. అమ్మ చెప్పిగో, ఇక్కడ చెప్పు, ఇక్కడ చూడుకో. అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ, మమ్మీ. ఏయ్, కావాలని అట్లా చెప్తున్నావు. దెబ్బలు ముక్కులు కోసేసాం, ఇట్లా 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 కోసేసాం. మమ్మీ చెప్పు మరి. మమ్మీ. ఇట్లనా? మమ్మీ నీకు ఇట్లా చేస్తారా? ఇట్లా వీక్తారా జుట్టు? మమ్మీ జుట్టు ఇట్లా వీక్తారా? వీక్తారా? Mental fellow. జుట్టు పీకినాడు చిన్నగారు, నా జుట్టు పీకినాడు. అబ్బో, ఏడుస్తుంటే మానిపోయి ఇంకా కొడతావేంది మమ్మీ? పో, నేను అలిగిన. అబ్బా మమ్మీ, వద్దు మమ్మీ, కొట్టకు మమ్మీ. దీని ముక్కులు కోసేయండి, ముక్కులు ముక్కులు కోసేయండి దీన్ని. ఏయ్! ఎట్లా కదా, ఎట్లా ఇచ్చు నీ కొట్టినా కొట్టినా? సారీ చెప్పు మమ్మీ కొట్టినందుకు. ఓ యాక్టింగ్, ఓ యాక్టింగ్. ఇట్లే ఒకసారి. అయ్యో, ఇక్కడ ఇక్కడ ఈ అని ఒకసారి అవ ఇక వాళ్ళని ఇక్కడ ఒకసారి. గరం బజ్జుకుంటావా ఇక? గుడ్ నైటా? కళ్ళు మూసుకో, బజ్జుకో ఇగో. అమ్మో, నిద్ర వస్తుంది బంగారానికి. రెండు కళ్ళు మూసుకోవాలి, ఒక్క కన్నేనా? రెండు కళ్ళు మూసుకొని బజ్జుకో, బజ్జుకోవాలి. గురకలు కొట్టారు, గురకలు ఎట్లా కొడతారు బేటా? ఎట్లా కొడతారే గురకలు? డాడీ ఎట్లా కొడతాడు గురకలు? డాడీ గురకలు ఎట్లా కొడతాడు? ఎట్లా కొడతాడు డాడీ గురకలు? ఎట్లా కొడతాడు డాడీ? అంత కోపంగా చూస్తున్నావు, ఏమన్నా నేను? నేనేమన్నా అన్నానా నిన్ను? సర్లే, బజ్జుకుంది ఇక. గుడ్ నైట్ చెప్పేసి. Good night and good night, bye.
బంగారం, bye, good night, good night. నిద్ర వస్తుంది, కళ్ళు మూసుకో మరి. ఇక కళ్ళు మూసుకొని బజ్జుకో. ఇక మూచు, కళ్ళు మూచు, కళ్ళు మూచు, మూచు, కళ్ళు మూచు, మూచుకో. బజ్జుకున్నాడు గుండెగాడు, బజ్జినాడు, బజ్జింది మా గుండెగాడు బజ్జుకున్నాడు. ఇంకా మార్నింగ్ లేస్తుంది, early early morning 5 o'clock, 5:30కి అట్లా లేచి మళ్ళీ నా తలకాయ తింటుంది.